హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఇవాళ ఒక న్యూ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చిందండి. ఇది పాతకాలంలో మా నానమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు చేసేవాళ్ళట అండి. ఈ బ్రేక్ఫాస్ట్ చాలా చాలా మంచిదండి హెల్త్కి. జీవితంలో ఆడపిల్లలకు కానివ్వండి, అలాగే మగవాళ్ళకు కూడా సరే అండి, నడుము నొప్పి అనేది ఎప్పుడు రాదండి. ఇది చేసి పెట్టారంటే వీక్లీ వన్స్ అన్న మీరు ఈ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసి ఇచ్చారంటే జీవితంలో నడుము నొప్పి అనేది అస్సలు రాకుండా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరూ తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మీరు పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ చేసేటట్టు ఉంటే నైట్ పూట నానబెట్టేసే మినపప్పు చక్కగా నానుతుందండి. పప్పు ఎంత చక్కగా నానితే బ్రేక్ఫాస్ట్ అంత బాగా వస్తుందండి. కాబట్టి నైట్ పూట నానబెట్టి ఉంచేసుకోండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు పోసుకొని మూత పెట్టి నైట్ అంతా మీరు నానబెట్టేసేయండి. తర్వాత పొద్దున కూడా మరొకసారి కడుక్కొని మళ్ళీ మీరు మిక్సీకి వేసుకోవాల్సి వస్తుందండి. నేను ఈ కప్పుతో ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు నీళ్ళంతా వంపేసుకొని ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చాలా ప్రాంతాల్లో ఎగ్ అనేది ఇస్తారండి మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి. అలాగే పచ్చి గుడ్డు ఇస్తారండి తాగేయమని చెప్పేసి, నడుముకు చాలా బలం అని చెప్పేసి. అలా తాగలేరు కదండి ఇప్పుడుండే ఆడపిల్లలు, కాబట్టి ఈ ప్రాసెస్లో చేసి ఇవ్వండి. నేను 3 ఎగ్స్ తీసుకున్నానండి. ఇందులో కొట్టు వేసేసుకోవాలి. 100 గ్రాములు మినపప్పు తీసుకున్నానండి. 100 గ్రాములకి 3 ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఆపుతూ ఆన్ చేస్తే మిక్సీ పట్టుకోవాలండి. ఫాస్ట్గా వేయకండి. ఆపుతూ ఆన్ చేస్తే మిక్సీ పట్టుకున్నారనుకోండి పిండి అనేది వేడెక్కదండి. చూడండి, బాగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ మిరియాలు తీసుకొని బాగా ఇలా కచాపాచాగా దంచేసుకోవాలండి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇందులో వేసేసుకోవాలి. కంపల్సరీ మీరు స్కిప్ చేయకుండా మిరియాల పొడి అనేది వేసుకోవాలండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అనేది ఇలా జారుడుగా ఉండాలండి, మరి చిక్కగా ఉండకూడదు. ఒకవేళ గట్టిగా ఉన్నట్లయితే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. అలాగే 2 ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ తవా పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ తీసుకోవచ్చండి. మీరు కొద్దిగా ఇలా అప్లై చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. దోశ తవా అనేది ఎక్కువ హీట్ అవ్వకూడదండి. లో హీట్లో ఉండేటప్పుడు ఇది వేసుకొని ఇలా అట్టులాగా తిప్పేసుకోవాలండి. మనకు పల్చగా కావాలంటే పల్చగా దోశలాగా చేసుకోవచ్చు, లేకపోతే కాస్త అట్టులాగా కావాలంటే కూడా కాస్త మందంగా కూడా చేసుకోవచ్చండి. దోశ తవా మట్టుకు హీట్గా ఉండకూడదండి, లో హీట్లో ఉండాలి. ఇప్పుడు దీనిపైన తరిగిన ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. మినపప్పుతో చేస్తున్నాం కాబట్టి అంటుకుపోతుందండి. దోశ తవ హీట్గా ఉంటే ఇలా దోశలాగా తిప్పుకోవడానికి అస్సలు రాదు, కాబట్టి లో హీట్లోనే ఉంచుకోవాలి. అలాగే దోశ తవ కూడా లో హీట్లో ఉండేటట్టు చూసుకోండి మర్చిపోకుండా. ఇప్పుడు తరిగిన కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని చుట్టూ కాస్త ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోండి. ఇలా చుట్టూ వేసుకోవాలి. నెయ్యి వేసారంటే చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా మంచిది కదా పిల్లలకి. పిల్లలు చేసి ఇచ్చేటట్లయితే మీరు నెయ్యి వేసే చేసి ఇవ్వండి.
ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని వేయించుకోవాలండి. లైట్గా ఇలా ప్రెస్ చేసామనుకోండి గరిటతో అస్సలు ఊడిపోవండి ఆనియన్స్. ఇప్పుడు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. మీరు కావాలంటే పైన కూడా కాస్త నెయ్యి అనేది కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు సిమ్లో ఉంచేసుకోవాలండి. దోశ తిప్పిన తర్వాత సిమ్లో ఉంచేసుకోవాలి. చూడండి, ఈ వైపు తిప్పినా కూడా అస్సలు మాడిపోలేదు చూసారా. సిమ్లో ఉంచుకొని మీరు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. మరొకటి కూడా వేసి చూపిస్తా చూడండి, అది ఎలా వేయాలో చెప్తాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. ఎందుకంటే నేను తీసుకుంది ఐరన్ తవా కాబట్టి ఎక్కువ హీట్గా ఉంటుందండి. మీ దగ్గర ఐరన్ తవా ఉండేటట్లయితే స్టవ్ ఆపుకున్న తర్వాత వేసుకోండి, అప్పుడు చక్కగా వస్తుందండి. ఇలా వేయంగానే అది అంటుకుపోతుందండి. కాబట్టి వేడి తక్కువగా ఉండేటప్పుడే మీరు ఇలా దోశలాగా తిప్పుకోండి, చక్కగా వస్తుంది. లేకపోతే మీరు గరిటతో అలా పిండి వేస్తే కూడా ఒక వడ షేప్లో కూడా వస్తుందండి, బన్నులాగా వస్తుంది. అలా కూడా ట్రై చేయండి మీరు కావాలంటే. మీరు ఆనియన్స్ అవి ఏమి కూడా వేయనవసరం లేదండి. మీకు ఇష్టమైతే ఆనియన్స్ ఇలా పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర వేసుకోవచ్చండి. లేకపోతే ప్లెయిన్ దోశలా కూడా చేసుకోవచ్చు, లేకపోతే ప్లెయిన్ బన్నులా కూడా చేసుకోవచ్చండి. గరిటతో పిండి అలా వేసి కాసేపు వదిలేసారనుకోండి, సిమ్లో ఉంచుకొని ఒక బన్నులాగా వస్తుందండి. మీకు ఇష్టమైతే అలా కూడా దిబ్బ రొట్టె చేస్తారు కదండి, అలా కూడా చేసుకోవచ్చు. అసలు ఎగ్ స్మెల్ కూడా అస్సలు ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మినపప్పుతో సున్నుండలు చేస్తే కూడా పిల్లలు చాలామంది తినరు కదండి, స్వీట్ తినని పిల్లలు. అలాంటి వాళ్ళు కూడా ఇలా కూడా చేసి ఇవ్వచ్చండి. మీరు కావాలంటే ఇలా కారంతో తినొచ్చండి, లేకపోతే అలాగే ఒత్త దోశ కూడా తినేసేయచ్చు. ఎందుకంటే మనము ఆనియన్స్ అవి వేసాం కాబట్టి చాలా బాగుంటుందండి, సైడ్ డిష్ లేకపోయినా కూడా. పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు ఇలాంటి ఫుడ్ తిని ఈ రోజు కూడా వాళ్ళకి బ్యాక్ పెయిన్ లేదండి, చాలా హెల్తీగా ఉన్నారు. కానీ ఇప్పుడైతే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ బ్యాక్ పెయినే కదండి. అమ్మమ్మలు నానమ్మలు లాగా స్ట్రాంగ్గా ఉండాలి అనుకున్నట్లయితే ఇక మీదటైనా మీరు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ అనేది మీ ఇంట్లో ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీ అందరితో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా హెల్తీగా ఉండాలి కదా. అలాగే ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.